How is it working with Prasanna Kumar and Trinatha Rao sir?
నేను తెలుగులో అడుగుతా, మన వాళ్ళు ఉన్నారు translators.
How is the set, how is the whole film, what's your experience?
The whole experience was magical. Prasanna Garu narrated the story to me, and I just fell in love with the script. I thought it was so funny, and I laughed so much during the narration. And Trinatha Garu has been so sweet to work with, really patient, understanding, very funny, but also very focused. I think people think he's this really funny person, which he is, but when it comes to work, he's just in his zone, you know? So yeah, it's been wonderful. I didn't have any scenes with you, so.
ఏమంటే నేను అడిగిన క్వశ్చన్ ఆవిడకి ట్రాన్స్లేట్ చేయడం కాదు, ఇప్పుడు ఆవిడ చెప్పిన ఆన్సర్ కూడా కొంచెం ట్రాన్స్లేట్ చేయండి.
ఇప్పుడు కాదు, ఇవన్నీ వదిలేసాను, ఈయనతో సీన్స్ లేదని వాడు ఫీల్ అవుతుంది. I didn't
ఏదన్నా
Patch work లో పెడదాం, రాజా గారికి Phone చేయండి సార్.
want you didn't have any.
ఎక్కడో సాంగ్లే
ఉండేది దానికి టెన్షన్ పడుతున్నాడు కాబట్టి
కాదండి, ఏదైనా సాంగ్లైనా ఒక మూల వేయచ్చు కదా మమ్మల్ని.
దేనికి?
చిన్న సాంగ్లో అయినా యాడ్ చేస్తే ఆవిడతో చేసిన ఫీల్ ఉంటుంది మాకు కూడా.
ఇది అయిపోయిన తర్వాత చేద్దరు, ఇక్కడ ఫోన్లో చేస్తారు.
రీల్ ఏమన్నా చేస్తాం.
రీల్ చేసి
మనకి ఆ రీల్లో లేదండి, చిన్న షార్ట్ వీడియోస్లో ఏదన్నా చిన్న రీల్ చేద్దాం. ఓకే, అది కూడా చెప్పండి.
will do a reel he's telling.
Oh,
నన్ను అడుగుతున్నారు ఇంగ్లీష్. ఓకే,
చాలా బాగా చేశారు ఆవిడ రోల్, పర్సన్స్ చాలా బాగుంది.
చాలా రోజుల తర్వాత ఆవిడ చూపించడం కూడా
వర్క్ ఎథిక్ అవన్నీ పక్కన నాకు అంశు గారిలో ఈ సినిమాలో తప్పకుండా చాలా నచ్చిన విషయం వర్క్ ఎథిక్ పరంగా సూపర్ వర్క్ ethic.
అంటే ఇంత మన్మధుడు హీరోయిన్ వెనకాల నేను పడి వెళ్తే అది ఆడియన్కి ఎగ్జైట్మెంట్.
అర్థమైంది.
ఈడేంట్రా ఈడి వెనకాల పడుతున్నాడు, వీడికి ఎక్కడ పడుద్ది
ఇదే ఇదే ఇది కావాలి మాకు.
A sir
ఒక ఇది ఉంటుంది.
ఈ థాట్ మీరు ఫస్ట్ రావు రమేష్ గారికి చెప్పగానే ఆయన రియాక్షన్ ఏంటన్నా? ఫస్ట్ కథ చెప్పేటప్పుడు సార్ ఇది మీరు ఫలానా మన మన్మధుడు సినిమాలో ఆ హీరోయిన్.
ఆయనకి చాలా క్వశ్చన్లు. అసలు ఫస్ట్ ఆవిడని పడేయటం సంగతి పక్కన పెడితే అసలు ఇది జరిగే పనేనా, డ్రీమ్ బాగుంది, ఇది అవుతుందా, వర్కౌట్ అవుతుందా? పైగా మేము అనుకున్న త్రినాథ్ గారి కాంబినేషన్, త్రినాథ్ గారి కాంబినేషన్ వచ్చేసరికి అన్ని లెక్కలు మారిపోతాయి, ఎలా వర్కౌట్ అవుద్ది ఏంటి అని అనుకున్నాం. బట్ కోరికలో నిజాయితీ ఉంది, వర్కౌట్ అయింది.
బేసిక్లీ ఒక కథ కుదిరింది, ఒక టీం కుదిరింది. ఇప్పుడు దీనికి ఒక ఖర్చు కావాలి, ఆ ఖర్చు కుదిరితే హీరో కావాలి. నేను చూసిన విధానం నాకేంటంటే ఇప్పుడు ఇది మళ్ళీ మళ్ళీ రమేష్ గారు అంటున్నారు కాబట్టి బయట ఎక్స్ప్లెయిన్ చేయాలి, అంత పెద్ద ఇదేం కాదండి. జనరలీ పీపుల్ కొంచెం మందికి they might feel lil conscious of అంత స్క్రీన్ టైం పక్కన ఇంకోళ్ళకి ఇవ్వడం. ఇప్పుడు పాటల్లో ఉంటారు నాతో పాటు రావు రమేష్ గారు, ఆయన ఇంచుమించు ఇంకో హీరో నేను సినిమాలో.
అవును అవును అవును
ఆయన సరదాకి ఇది అంటున్నారు తప్ప నేను మన స్టేజ్లో కూడా అదే సార్, ఇంకో హీరో సార్ సినిమాలో, మీకు హీరోయిన్ ఉంది, మీకు పాట ఉంది, ఓకేనా?
లవర్ బాయ్
సో దానికి మార్కెట్ క్యాల్కులేషన్స్ ఎక్కువ చూస్తారు.
టైటిల్ బాగుందండి. ఏమండి?
బట్ నేను ఎక్కడో I feel I'm very lucky because Rao Ramesh గారు లాంటి ఆర్టిస్ట్ ఉండడం వల్ల కాబట్టి మేము అంత కాంబినేషన్లో టైమింగ్లో అలా చేసుకోగలిగాం.
అయ్యో
మీకు సినిమాలో కొన్ని కొన్ని మూమెంట్స్ మేజర్ బ్లాస్ట్ అవుతాయి. ఆయన నిజంగా ఎక్స్ట్రీమ్ ఎఫర్ట్ పెట్టారు. నేను ఫస్ట్ షెడ్యూల్ అయితే ఆయన ఎపిసోడ్స్ ఎక్కువ తీసేవారు, సో డే అండ్ నైట్లు చేశారు. అండ్ ఆయనే కాదు మొత్తం టీం. నిజంగా నేను ఇంటర్వ్యూ కాబట్టి చెప్పాల్సింది, we ఇందాక అడిగారు కదా ఈ సినిమా మీద కంఫర్టబుల్ చేసుకుందాం అనుకున్నా, బట్ అలా జరగలా. ఎందుకంటే కొట్టి డే అండ్ నైట్లో కొట్టాము
అవును, ఫస్ట్ డే నుంచి చెప్తున్నారు కంఫర్ట్ చేసుకోవాలి సార్, కంఫర్ట్.
కంఫర్ట్ ప్రశాంత్, బట్ దానికైనా ఒక ఎఫర్ట్ అవసరం ఉంటుంది కదా చేయడం ఒకటి.
కానీ అదేమో
బట్ రమేష్ గారు వచ్చి డబుల్ కాల్ షీట్లో నైట్ ఎఫెక్ట్లో వైజాగ్ రోడ్లో నాతో పాటు స్టెప్లు వేసుకుంటూ డ్యాన్స్ చేయాలి, ఒక ఎనర్జీ అంటూ మెయింటైన్ చేయడం అని ఉంటుంది కదా.
అదే
ఆ పరంగా
ఈ సినిమాకి మనం టైమ్లెస్గానే పనిచేసాం ఫస్ట్ షెడ్యూల్ నుంచి.
రమేష్ గారు నిజంగానే ఒకవేళ ఆయన ఏమాత్రమే సీనియారిటీ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చి నేను ఈ టైం పైన చేయను ఇలా చేయను అన్నానంటే ఈ ప్రాసెసే మారిపోయింది.
అవును
సో ఆయన నిజంగానే is been very పర్సనల్గా ఒక యాక్టర్గా కూడా సార్ ఈ సినిమాలో మనం చేసిన అన్నీ కూడా మీరు టైమింగ్ చూసారంటే మనం ఎక్కడ రిహర్స్ చేసుకోవాలా, దాని గురించి టైం స్పెండ్ చేయాలా, మనం అసలు ఒక మానిటర్ ఆడుకునే వాళ్ళం, టేక్ చేసేసే వాళ్ళం, టైమింగ్ బీట్లో ల్యాండ్ అయ్యేది.
Right, we all enjoy. Spontaneity అంతే.
అది చాలా టఫ్ సార్. అది ఎస్పెషల్లీ ఇలాంటి సినిమాలు చాలా వరకు ఇతను రాసే అన్నీ ఒక స్వింగ్లో ఉంటాయి.
అవును,
ఇప్పుడు నా స్వింగ్ నేను చేయాలి, మీ స్వింగ్ మీరు చేయాలి, కానీ ఇద్దరు ఇన్కోఆర్డినేషన్ చేయాలి. అది ఆర్ఆర్ఆర్ స్టెప్ కలిసి చేసినట్టు అది నిజంగా నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను sir.
కానీ అలాగయ్యేది నిజం, అలా జరిగింది.
I mean
good అండర్స్టాండింగ్తో వెళ్ళిపోయింది.
I was very so మేజర్గా అండ్ నేను జెన్యున్గా మీకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి చెప్పేది, మీరు కాకపోతే ఇంకెవరైనా కూడా అంతలాగా I don't know out work out sir.
సక్ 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 అని. correct. Thank you. ఎలా చెప్పాలి ఇది, నేను చెప్పాను కదా, అదురు ప్రసాదంలాగా వచ్చింది ఈ role. Out and out entertainment కదా. అందుకే మీరు ఇందాక సందీప్ గారు చెప్పినట్టు డే అండ్ నైట్ చేసిన స్ట్రెస్ కొంతవరకే తీసుకోవడం అంటే చేసే వర్క్లో ఎంటర్టైన్మెంట్ ఉంది. మీకు అది కామెడీ చేయడం వల్ల మనకి అది మీకు ఉండదు. ఇదే సీరియస్ స్టఫ్ చేశారనుకోండి అంతసేపు చాలా స్ట్రెస్ పడుతుంది.
సార్ నాకు నేను అందులోని ఇంకో లాస్ట్ 25లో ఉన్నాను కదా, ఈ డెకేడ్ మొత్తం నేను చేసిన అన్ని సీరియస్ సినిమాలే సార్.
అవును
సీరియస్ ఫిల్మ్ చాలా స్ట్రెస్ ఉంటుంది.
ఓకేనా?
మ్యాక్సిమం
ఇప్పుడు దాకా లాస్ట్ ఐదు సంవత్సరాలు నాకు సడన్గా లోపల ఏమనిపించిందంటే, ఒరే మన ఫస్ట్ సినిమా 2010, ఇప్పుడు 2025 వస్తుంది, ఈ జనరేషన్కి నేను కామెడీ చేయగలను కూడా తెలియాలి కదా అనుకున్న పాయింట్లో నేను ఎత్తుకుంది సార్.
చాలా
రావు రమేష్ గారు ఎంత ఇన్వాల్వ్ అయిపోయారంటే, నాకు తెలిసి ఒక 1 వీక్ బ్యాక్ ఇంక 1-2 డేస్ చేస్తే సినిమా అయిపోద్ది అన్నప్పుడు ఆయన ఇంట్లో కళ్ళలో నీళ్ళు తిరిగిపోయినట్టు, అయిపోయిందా ఈ క్యారెక్టరు.
ఆ రోజు మూమెంట్ అనిపించింది. డబ్బింగ్ ఇంకొన్ని రోజులు షూటింగ్ ఉంటే బాగుండు, కానీ ప్రొడ్యూసర్లు కొడతారన్నమాట అంటే
మనకి సాంగ్ ఉంది కదా సార్, మనకి సాంగ్
అని అలా ఫీల్ అయ్యి ఆ మూమెంట్ షేర్ చేసుకోవాలని చేశా.
ఆయన అన్ని 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు అలా చేస్తా ఫుల్ లెంత్ ఇది మన సినిమా అన్న ఫీలింగ్ వచ్చే సినిమాలు ఫస్ట్
చేస్తుంటాం కదా,
సార్ అందులో క్యారెక్టర్ మిస్ అయినందుకు ఎక్కువ బాధపడ్డారా మేడం లైన్?
టైం కదా.
మిస్ అయినందుకు ఇది
అంటే అంశు గారిని కూడా మిస్ అవుతున్నట్టు కొంచెం బాధ అనిపించిందా?
అన్షు
కాదండి, అంత బాధ అనిపించడానికి మేమేమి అలా ముట్టించుకొని
సార్, మీరు సిగ్గుపడ్డారు సార్, మీరు సిగ్గుపడ్డారు సార్.
ఇలాంటి క్వశ్చన్లు అడిగితే
ఆయన ఇంకా character
It's like, are you missing? Because I said this movie is getting over now.
Yeah.
I said I feel a little emotional. He said, you because you're missing Anshu. <laughs> You only ask these kind of questions always.
But it's true. I'm feeling a little bit sad also.
చూడండి ఆవిడ పాప నిజంగా
Yeah, because it's like an end of an era. This happens with every film. You must be used to it.
Yeah.
But for me, after 20 years, I'm coming back. This is the only film I'm working on. So it's like more, the more I feel more
Nice.
మన ఇంటర్వ్యూకి అమెరికాలో ఎక్కువ రీచ్ ఉంటుంది.
emotional, you know?
Say, that's an emotional moment. ఆవిడ చెప్తుంటే.
నీకు అర్థం కాల, నువ్వు ఇప్పుడు ఇంటరప్ట్ చేయకుండా ఉంటే ఇంకో 25 నిమిషాలు ఆవిడ ఆపకుండా మాట్లాడేవారు, ఓకేనా?
Yeah.
ఆవిడ నిన్న పెట్టి ఛాలెంజ్ సరదాగా అందరూ కూర్చుని నేను ఇమీడియట్గా ఐడియా వచ్చి ఛాలెంజ్ అని అన్షు 1 minute ఇక్కడ మాట్లాడుకున్నా ఉంటే బెట్ అన్నా. Do have to listen to him? ఇమీడియట్గా పక్కన మూడో ఓకేనా?
<laughs>
సో ఆవిడ ఇది అసలు నేను సర్ప్రైజ్ షాక్లో ఉన్నాం మేము.
కాదు, ఈ మధ్యలో నేను అద్భుతమైన జోక్ కూడా చెప్పను. ఆయన వేసిన మామూలు కాదు, నేను అమ్మనికి అమ్మ కేరళలో కూర్చున్నా, దడ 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 మాట్లాడుతుంది ఆవిడ. ఆపట్ల అప్పటికే హాఫ్ అన్ అవర్ ఆగిపోయింది. ఆపట్ల పాజుల్లో ఫుల్ స్టాపుల్లో కామల్లో వాడికి కొడుతుంటే నేను అన్నాడు, ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, కరెక్ట్గా చెప్పాలి, కానీ 1 minute అందరూ ఆలోచించి పర్ఫెక్ట్ ఆన్సరే చెప్పాలి అని ఒక క్వశ్చన్ అడిగాడు. I have an answer. నేను అడిగిందే ఒక్క నిమిషం అన్నాను, నువ్వు ఆపుతా.
అంటే నేను ఇలాగ ఇంటర్వ్యూకి వెళ్ళాం, వ్యాన్ ఎంటర్ అయ్యా, ప్రసన్నబాబు డైరెక్టర్ గారు ఉన్నారు, కూర్చున్నాం.
Oh.
పక్క అటు ఈ వ్యాన్ సగం సగం ఉంటుంది కదా ఇంటర్వ్యూ, అటు సైడ్ నుంచి వెళ్తూనే ఉంది వాయిస్. నేను అన్షువా అన్నాను, అంటే అయ్యో చెప్పుండాల్సింది అన్నా.
పక్క రూమ్లో
కాసేపు తర్వాత డోర్ నాకైంది, ఓపెన్ the door guys ఏమైనా కామెంట్ సే హలో అని. నేను డోర్ కీస్ లేవు అన్నాను, ఓకేనా? ఆవిడ దిగి వచ్చేసారు లోపలికి. తను నిఖిల్ వచ్చారు, ఇద్దరు వచ్చి కూర్చున్నారు. నిఖిల్ అంటే నిఖిల్ విజయేంద్ర సింగ్, తను వచ్చి కూర్చున్నాడు. మళ్ళీ నిఖిల్ అనుకుంటారు కనుక ఓకేనా, అరే నేనెప్పుడు రా ఉన్నాను అని వచ్చారు, వచ్చి కూర్చున్నారు. మళ్ళీ ఆవిడ వెళ్తుంది. నేను ఇలా చూసి, నాకు అప్పటికే నైట్ 3 గంటల వరకు వాయించారు ముందు రోజు నైట్, నాకు తలనొప్పి పెట్టేస్తుంది ఇటు తిరుగుతున్నాను. నాకు ఫెంటాస్టిక్ ఐడియా ఉంది, ఈ ప్రశ్నకి మీరు అందరూ సమాధానం చెప్పాలి, బట్ 1 minute సైలెంట్గా ఆలోచించి చెప్పండి అన్నా. సైలెంట్ అనే పదం కూడా అన్నాను నేను.
I love talking. I don't know.
నాకు ఇందాక మధ్యలో
That's why I'm saying we should speak more in the interview.
I know.
అందరూ థియేటర్ అందరూ కలిపి నడవడం అదో థెరపీ అన్నారు కదా, థెరపీ అనగానే ఇవ్వడానికి కనెక్ట్ అవుతుంది.
<laughs> కాన్వర్సేషన్ బియ్యం గింజ దగ్గర నుంచి అరేబియా సముద్రం దాకా వెళ్ళి అక్కడి నుంచి హాకీ బ్యాట్లు ఎలా తయారు చేస్తారు, ఆ వుడ్ ఎక్కడ దొరుకుద్ది, అలాంటి వుడ్ ఇంకే దేశంలో ఉంది అని వెళ్తుంది. ఒక భయంకరమైన general knowledge session. You talking about how you have exposure towards variety of topics.
అతను ఆగిపోయాడు.
Yeah.